ఓ
హాయ్ ఫ్రెండ్స్,
లేదు
ఇలా ఇలా చూస్తావా?
మొత్తం దొరకలే.
మొత్తం బురకల ఫ్రెండ్స్.
హలో బ్రో, నమస్తే బ్రో. అందరు మంచిగున్నారా? ఇక నేను కూడా మంచిగానే ఉన్నా బ్రో. ఎక్కడికి పోయినా రాని కిక్కు ఈ ప్లేస్ కొత్తే వత్తది. ఈ ప్లేస్ ఏందో ఈ పాటికి చాలా మందికి అర్థమయ్యే ఉంటది బ్రో. ఈ ప్లేస్ మా ఊరే. లాస్ట్ ఇయర్ మా చెరువు అలుగుపోసినప్పుడు ఈ ప్లేస్ లో చేపలు పొట్టు పొట్టు పట్టినాం. మామూలు పట్టుడు కాదు, దండయాత్ర చేసినాం. ఏకంగా చేపల జాతరే నడిచింది. ఇక ఈ మధ్య పడ్డ వానలకి మా చెరువు అయితే మళ్ళా అలుగుపోసింది. కానీ చేపలు మాత్రం చూద్దామన్నా కూడా ఒక్కడు కూడా కనపడలేదు. చెరువులలో కూడా చేపలు చాలా తక్కువ ఉన్నాయి. ఇక మనకు తెలిసిన ఒక అన్న ఉండి, తమ్ముడు వలలకు పడతలేవు కానీ గాలాలతోనైతే చేపలు పడతానని చెప్పిండు. ఆ మాట చెప్పంగానే నేను మా మామగారు కలిసి కొన్ని ఎర్రలు దోముకొని మూలకున్న గాలాలు తీసుకుని అయితే చేపలకు వచ్చినాం. ఇక స్పాట్ కు వచ్చేసరికి ఎక్కడికక్కడ ప్యాక్ అయిపోయారు. గాలం ఎత్తానికి సందుగులు లేదు. మనం వేసే ఒక గాలానికి ప్లేస్ దొరక్కపోదా అని కాసేపు ఎదురు చూసినాం. ఇక మా మామగారు ఉండి వాళ్ళకి ఏమేం చేపలు పడ్డాయో చూద్దాం పారా అన్నాడు. ఇక టైం ఎందుకు వేస్ట్ చేయాలని సరే మామ చూద్దాం పా అన్న. బ్రో ఎవరి దగ్గర చూడు ఒకటే గాలం ఉన్నది. చేపలు మాత్రం పొట్టు పొట్టు పట్టిర్రు. ఒక్క గాలంతోనే గన్ని చేపలు పట్టిర్రు అంటే చేపలు ఏ రేంజ్ లో పడతాయో మీరే అర్థం చేసుకోర్రి. గా చేపలు చూడంగానే చేతుల గాలం ఆగనే ఆగుతలేదు. ఒరే ఎంతసేపు రా వాళ్ళ వీళ్ళ ముఖాలు చూస్తావు, నీకు అసలు చేపలు పట్టే ఉద్దేశం ఉందా లేదా అని అంటానే గాలాలు. గాలాలు మాట్లాడేంది అనుకుంటారా? నేను గాలాలు మాట్లాడుకుంటాంలే, అది వేరే విషయం. సరే ఫస్ట్ అయితే వాళ్ళకి ఏమేం చేపలు పడ్డాయో చూద్దాం పాండి. ఒక్క నిమిషం ఒక్క నిమిషం, మీరు ఎటు రావద్దు, నేనే పోయి చూపెడతా.
ఓ ఉండేనా?
చిన్న చేపలు
ఈ పెద్దయా?
పెద్ద తీస్తావా వీడియో?
ఇయా
ఎర్రగడ్డ చూపెట్టు.
చూద్దాం.
ఇదే ఇగో.
ఓ
హాయ్ ఫ్రెండ్స్,
లేదు
ఇలా ఇలా చూస్తావా?
మొత్తం దొరకలే.
మొత్తం బురకల ఫ్రెండ్స్.
మొత్తం వదిలే. ఓ ఏ ఆ.
బ్రో చూసిరు కదా, మొత్తం బురకలే పడ్డాయి, వేరే చేపే లేదు. ఇక చాలా మంది ఈ చేపల మీద ఇంట్రెస్ట్ పెట్టరు కానీ నాకైతే ఈ చేపలు అంటే మస్తు ఇష్టం. పర్ఫెక్ట్ గా వండుడు రావాలి కానీ ఈ చేపలు ఉన్నంత టేస్ట్ వేరే చేపలు అస్సలు ఉండవు. ఇక లేట్ చేయకుండా వేట స్టార్ట్ చేద్దాం, మనకి ఎన్ని చేపలు పడతాయో చూద్దాం. ఈ లోపు మీరు వీడియోను లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bro bro అన్నా.
బ్రో మేము నిలబడ్డ ప్లేస్ లో మొత్తం పాకురే ఉన్నది, మామూలుగా జారట్లేదు. ఇలాంటప్పుడే పెళ్లి కొడుకు నడిచినట్టు నడవాలి, ఇష్టం వచ్చినట్టు ఉరికినాం అనుకో జారి పడితే నడ్డి ఇరుగుతుంది. బ్రో నేను జాగ్రత్తగా ఉండాలని చెప్తాను నాకు అంతే, సేఫ్టీ ముఖ్యం కదా. బ్రో నేను రకరకాలుగా చేపలు పట్టినా కానీ ఇట్లా పారే నీళ్ళ గాలంతో చేపలు పట్టడు ఫస్ట్ టైం. బెండు వేసిన కాడ అస్సలు ఉంటలేదు, ఏసుడే లేటు నీళ్ళలో పడవపోయినట్టు పోతూనే ఉంది. బెండు అట్నుంచి ఇటు వచ్చే లోపు గాలాన్ని చేప మింగుతూనే ఉంది.
అవి కోసుకుంటాయి, ఏం లేదు కానీ.
నీ అమ్మ చేపలు అసలు గ్యాప్ కూడా ఇయ్యట్లేవు. గాలం అట్లా వేయగానే వచ్చి అందుకుంటూనే ఉన్నాయి. ఓర్ని ఏసుడు తీసుడే చికాకు పెడుతుంది. చేపలు పడకపోతే బాధపడాలా గానీ పడితే చికాకు పెడుతుంది అంటవేంది అని మీరు అనొచ్చు. ఇక్కడ చేపలు పడ్డందుకు కాదు బాధ, పడ్డ చేపల్ని చిక్కం ఎత్తానికి అటు ఇటు తిరగాల్సి వస్తుంది. పోనీ చిక్కన్ తెచ్చి దగ్గర పెట్టుకుందాం అంటే ఎక్కడ కొట్టుకపోవద్దు అని అదొక టెన్షన్. ఇంత కష్టపడి వేస్ట్ అయింది కదా బ్రో. అసలు ఈ నుంచి ఆడికి నడవలేక కాదు, పాకురు బట్టి మామూలుగా జారట్లే. అది అసలు కథ.
అరే నీ ఒకటే సైజు పడుతున్నాయరా, నీకు సేమ్ సైజు పడుతున్నాయి.
నేను చూసుకుంటా ఏదన్నా కానీ
అన్నీ కూడా సేమ్ సైజు పడుతున్నాయి నీకు.
బ్రో అన్ని మీడియం సైజ్ చేపలు పడుతున్నాయి కానీ పెద్ద చేపలు పడితే మాత్రం ముందు కన్నా వెనక కన్నా ఖచ్చితంగా పడుతున్నాం.
ఏ
ఖచ్చితంగా.
కొట్టి పోగొట్టింది తీసినావా తీయలేదా అని చెప్పి అనకు.
నేను ఆడికి అనుకుంటున్నాను.
బ్రో పడ్డ చేపను పడ్డట్టు చిక్కం లేచిన దాకా కష్టంగానే ఉన్నది. ఇట్లా చిక్కం లేసేటప్పుడు మిస్ అయిపోతూనే ఉన్నాయి. మీరు చూడలే కానీ ఇప్పటికి రెండు చేపలు పోయినాయి.
ఆడుతున్నావేరా?
పట్టుకో, పట్టుకోరా. అది కాదు,
పట్టదు.
పోయిందా? పోయిందా?
బ్రో బురకలు పడ్డంత ఫాస్ట్ గా వేరే చేపలు అస్సలు పడవు. గాలం వేసుడు లేటు వచ్చి మింగుతూనే ఉంటాయి. కొర్రమీన్లు కూడా అంతే, బుడ్డ బరక గుచ్చేస్తే చాలు సాయిరాం అంటాయి.
<laughs> ఉమ్. ఉమ్. ఊర్రు.
బ్రో మేము తెచ్చిన గాలాలు పాత గాలాలు, కట్టి చాలా రోజులైంది.
కట్టు
ఇక చేపలు పడతానని అనగానే ఉబ్బాగక అవి పట్టుకుని ఊరుకొచ్చిన. పాపం ఆ గాలం కూడా చాలా చేపలను పట్టింది. ఇక దాని బలం తగ్గిపోయి తెగిపోయింది, గాలంతో పాటు చేప కూడా పోయింది. ఇలాంటిది ఏదో అయిద్దనే ముందే ఎక్స్ట్రా గాలం ఒకటి తీసుకొని వచ్చిన.
బోనేంది బోనేంది. అగో ఆయన కూడా పడ్డది. ఏ దాన్ని పడనీకురా.
బ్రో మనకు మొత్తం మూడు కేజీల దాకా పడ్డాయి చేపలు. ఇక ఎర్రలు అయిపోయినాయి, ఫోన్ లో ఛార్జింగ్ అయిపోయింది, టైం కూడా అయిపోవచ్చింది.
ఇక
ఇక మనకి ఏమేం చేపలు పడ్డాయో ఎన్ని పడ్డాయో మీరు కూడా చూసిర్రు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.